నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో ఒంటిపై పెట్రోల్ పోసుకొని రైతు ఆత్మహత్యాయత్నం. రాష్ట్ర ప్రభుత్వం తమకు పూర్తి స్థాయి పరిహారం చెల్లించాలంటూ జడ్చర్ల పట్టణంలోని భిక్షాటనకు కదిలిన ఉదండాపూర్ బాధితులు.
ఏమయ్యా పెళ్లి కిందకి వచ్చి రాయా నీళ్ళకి నీళ్ళు ఆడారు అందరు దానికి మంచి పని అదైతే పాడే నీడ కాస్తారు ఇంకా నడువు నూకని ఒకరికాదు మొదలు పోతే పాడు కానీ ఏ ఎండ మనం ఇంటికి రే అందరు ఇంటికి రండి. ఏమిటి కాయా ఏ?
జస్టిస్.
దీని గురించే మాట్లాడేది. భిక్షాటనలు వద్దు, భిక్షాటనలు
ఈ రోజు ఈ రోజు ఏం చేయాలి సార్?
భిక్షాటనలు భిక్షాటనలు అన్ని చేయొద్దు, అవన్నీ వద్దు. రేపు ఆర్డీఓ గారు వస్తారు, మీ సమస్యలు ఏందో అడగండి. ఇప్పుడు ఆర్డీఓ గారే వస్తాడు పోయి రేపు మీ దగ్గరికి.
ఏదొచ్చినా మాకు ఈ- ఈ రోజు పరిహారం వస్తేనేమో మేము ఒప్పుకుంటాం సార్.
ఆ,
డైరెక్ట్ పరిహారం ఇచ్చేస్తే ఆడియోలో పంపండి, ఎవరినైనా పంపండి.
ఏదైనా గవర్నమెంట్ చూస్తుంది. రోడ్ల మీద అంటే రోడ్ల మీద అంటే కాదు, అవన్నీ వద్దు. కానీ మీకు ఏదైనా ఉంటే మీరు చేస్తారు. రేపు వస్తారు, రేపు మాట్లా రేపు వస్తాడు, రేపు మాట్లాడండి ఒకసారి.
పదేళ్ళు అవుతుంది సార్ వాళ్ళతో.
ఉట్టిగా భిక్షాటనలు అవన్నీ కాదు, వేస్ట్. రోడ్ల మీద వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పెట్టద్దు.
రోడ్ల మీద మేము ఇబ్బంది పెట్టాం సార్.
మీ సమ మీ సమస్యలు ఉంటే మీ దాని గురించే చూసుకోండి, కానీ అట్లా రోడ్ల మీద వద్దు. రేపు వస్తాడు
రోడ్ల మీద పోతారు కదా సార్ ప్రతి.
ఎన్ని రోజులు ఉండాలి సార్ ఇట్లే రోడ్డు మీద పోకుండా?
ఆర్డీఓ సాబే మీ ఊరికి వస్తాడు,
సార్ అన్ని మాట్లాడి
అరే రోజుకు రోజుకి ఏమైతుందని చెప్పాలి కదా, మళ్ళీ ఏమైందో మీరు అంటున్నారు.
ఇంకెన్నేళ్ళు సార్ మేము మా పిల్లలు ఎట్లా బతకాలి సార్? మా పిల్లలు పిల్లలు ఇస్తలేరు సార్. మా పిల్లలకు పె- పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు పెళ్లి చేయాలంటే పిల్లలు ఇస్తలేరు సార్. మాకు భూములు పోయి మేము అన్ని దినాలు ఎక్కడ బతకాలి సార్ మరి?
పని ఎప్పుడు స్టార్ట్ అయింది? పని ఎప్పుడు స్టార్ట్ అయింది?
పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు అవుతుంది.
పదేళ్ళు అయింది. పదేళ్ళ నుంచి ఇన్ని రోజులు కాదు.
ఆ, ఇన్ని రోజులు ఏం చేసి? వాళ్ళు మనోళ్ళు వేరే వేరే వాళ్ళు ఏర్పడతారు, వాళ్ళు వేరే మనోళ్ళు వేరే.
లోపల పిలిచి
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదములు.